శ్రీతేజ్‌ని పరామర్శించిన అనంతరం తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
క్రేజ్తో చూడాలనిపిస్తుంది. మళ్ళీ పోయేటప్పుడు కూడా అక్కడ రేవతి చనిపోయి ఉన్నది, కుమారుడు కోమాలోకి వెళ్ళిపోయిండు, చెయ్యిప్పుకుంటూ హీరో వెళ్ళిపోవడం, సినిమా ప్రొడక్షన్ టీం కానీ ఎవరు కానీ అక్కడ ఎవరు పట్టించుకోకుంటే అక్కడికి వచ్చిన ప్రేక్షకులు దేశ్ముఖ్ హాస్పిటల్ తీసుకుపోవడం, అప్పటికే ఆమె చనిపోవడం, ఆ తర్వాత ఆ అబ్బాయిని కిమ్స్కి చేర్చుకోవడం. ఈరోజు ఆ అబ్బాయి పరిస్థితిని డాక్టర్ చేతన్ గారిని, డాక్టర్ అలాగే హాస్పిటల్ మేనేజ్మెంట్ వారితో మాట్లాడితే ఆహారం తీసుకుని పరిస్థితిలో ఇక్కడ గొంతు దగ్గర ఆక్సిజన్ వెంటిలేటర్ తీసేసి ఇక్కడ హోల్ చేసి దాని ద్వారా గాలి పీల్చుకుంటూ నోస్ ద్వారా పైపుల ద్వారా ఫీడింగ్ చేస్తున్నారు. చాలా వీక్గా ఉన్నాడు అబ్బాయి. నేను ఒకటే కోరుతున్నా, ముందుగా రేవతికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ అబ్బాయి కూడా కోలుకోవాలని, కోలుకుంటాడని కూడా కోలుకునే విధంగా ఆ దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని. ఎందుకంటే ఒక పేద ఆర్యవైశ్య కుటుంబమే కాదు, ఎందుకంటే ఇది ఒక అన్యాయంగా పర్మిషన్ రిజెక్ట్ చేసిన తర్వాత పొద్దున్న రావడం అందరికీ సమానం ఉంటుంది. మేము రాజకీయ నాయకులం, మేము ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తే పోవాలంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా కాలు ఇస్తే మేము ఏడపోతామని పొద్దున 5 గంటలకు వచ్చి ఇంటి చుట్టూ మొత్తం కూడా అవసరం చేసేవాళ్ళు. అలాంటిది వద్దన్నప్పుడు వచ్చి ఇంత చనిపోయిన తర్వాత సినిమా దాని మీద మేనేజ్మెంట్ మీద యాక్షన్ తీసుకున్నాను, ఆ హీరో మీద కేసు బుక్ చేసిండు. సరే, నేను దానికి కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు. చట్టం తన పని ఛార్జ్ చేసుకుంటుంది. కోర్టులో ఆల్రెడీ డిస్కషన్ అయింది కాబట్టి దాని మీద కామెంట్ చేయకుండా నేను భాస్కర్ గారు ఒకటే ధైర్యం ఇస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఇంతకుముందు అసెంబ్లీలో అక్బరుద్దీన్ గారు రేజ్ చేసిన సందర్భంలో మా ముఖ్యమంత్రి గారు జరిగినదంతా కూడా చెప్పడం జరిగింది. నేను కూడా చెప్పాను ముఖ్యమంత్రి, నేను కూడా వెళ్ళి నా సొంతంగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్తో ఒక 25 లక్షల ఆర్థిక సహాయం చేసి ఆ తర్వాత హాస్పిటల్ బిల్స్ అన్ని కూడా గవర్నమెంటే కడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అందుకని మేనేజ్మెంట్ గారు చెప్పినా మీరు ఎవరు కూడా ఒక్క పైసా తీసుకోవద్దని మా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడనే ఉన్నాడు.